ఎక్కువ బాగానే నిదానంగా నిదానంగా
49 lakhs Seshagiri ఉన్నారా?
సునీల్ సునీల్ లోగో ఆన్ చేయమని చెప్పా. అరవ బాగా.
ఈ యొక్క గోడలు కట్టిన దానివల్ల, ఇక్కడ పార్కులు శంకుస్థాపన చేసుకున్న దానివల్ల అక్షరాల కనీసం 150 కోట్లు విలువ చేసే స్థలాలు కబ్జాదారుల పరం కాకుండా కాపాడటం జరిగిందని కూడా సవినయంగా మనం చేస్తూ ఉన్నాం. ఎందుకని చెప్తున్నానంటే ఎక్కడికక్కడ ఈ యొక్క రిజర్వ్ స్థలాల్ని, పార్కు స్థలాల్ని కబ్జాదారులు కబ్జా చేసి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఆ యొక్క అమాయక ప్రజలకి అమ్మే కార్యక్రమానికి కూడా స్వస్తి పలికే విధంగా 150 కోట్లు ఈ యొక్క ప్రభుత్వ ఆస్తిది, ప్రజల ఆస్తిది, ఈ యొక్క ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి 150 కోట్ల రూపాయలు కాపాడగలిగామని కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇంకా కూడా అనేక స్థలాల మీద కూడా ఆ యొక్క ఆలోచనలు చేస్తూ ఉన్నాం. ఇంకా ఇంకా చాలా చాలా చోట్ల కబ్జాదారుల చెర నుంచి ఆ యొక్క వందలాది కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలను కాపాడాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా నా మీద, స్థానిక ప్రజల మీద, అందరి మీద కూడా ఉంది. వాటన్నిటి మీద కూడా పరిశీలన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైతే ఈ 3 రోజుల పాటు జరిగే 29 పార్కులు 7 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించే పార్కులు ప్రజలకు మేలు చేయటమే కాకుండా 150 కోట్ల విలువ చేసే ప్రజల ఆస్తిని కాపాడగలిగామని చెప్పని కూడా సవినయంగా మనవి చేసుకుంటూ, నేను కబ్జాదారులకి చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, nellore రూరల్ నియోజకవర్గంలో ఎక్కడైనా పార్కు స్థలాలు, రిజర్వ్ స్థలాలు, ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి ఏదైతే ప్రజలను మోసం చేయాలనే రీతిలో మీరు కానీ వ్యవహరిస్తే చట్టం మీ పట్ల చాలా కఠినంగా ఉంటుంది. అది nellore రూరల్లో ఆ యొక్క కఠినం ఇంకా చాలా గట్టిగా ఉంటుంది. ఎక్కడైనా సరే ప్రభుత్వ స్థలాలు కానీ, లేదా రిజర్వ్ స్థలాలు కానీ, లేదా పార్కు స్థలాలు కానీ కబ్జా చేసి ఫోర్జరీ డాక్యుమెంట్లు పెట్టి అమ్మి అటు ప్రజలను మోసం చేయాలనుకునే కబ్జాదారులారా, ఇలాంటి చర్యలకి nellore రూరల్ నియోజకవర్గంలో మీరు పాల్పడితే తొలి హెచ్చరిక కింద రౌడీ షీట్లు ఓపెన్ చేయిస్తా, రెండో హెచ్చరిక కింద మిమ్మల్ని పీడీ యాక్ట్ కింద జైలుకు పంపించే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి కబ్జాదారులారా కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకో ఉండండి. nellore రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క ప్రభుత్వ ఆస్తులు అన్యాక్రాంతం చేసేదానికి మీరు చేసే కుట్రలకి చెల్లవు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి అని చెప్పని స్థానిక శాసనసభ్యుడిగా కబ్జాదారులు హెచ్చరిస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇలాంటి భాష మాట్లాడటం నాకు ఇష్టం కూడా ఉండదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైతే ఈ కబ్జాదారుల చేసే ఆగడాలని అరికట్టే పరిస్థితిలో చెప్పక తప్పటం లేదు. nellore రూరల్ నియోజకవర్గంలో కబ్జాదారులు ఎవరైనా సరే ఈ యొక్క ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించి అటు ప్రజల్ని ఇబ్బంది పెడదాం అనుకుంటే మీ తాట తీస్తానని చెప్పని కూడా స్పష్టంగా తెలియచేస్తూ పోలీస్ యంత్రాంగానికి కూడా కఠిన ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఎక్కడైనా ఈ యొక్క భూముల పంచాయతీల్లో, భూముల మధ్యస్థాల్లో, డబ్బుల మధ్యస్థాల్లో ఎవరు ఏలు పెట్టినా వారి మీద వెంటనే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి. ఎక్కడైనా ప్రజలకి న్యాయం జరగాలంటే పోలీస్ స్టేషన్కి వెడతారు లేదా కోర్టుకు వెడతారు. అంతేగాని ఈ యొక్క భూ కబ్జాదారులు చేతుల్లో పడి ఈ యొక్క ప్రజలు అన్యాయం కాకూడదనే ఉద్దేశంతో కఠిన చర్యలు తీసుకుంటామని కూడా మాట ఇస్తూ.
VBR junior college IIT medical academy గత 6 సంవత్సరాలుగా నిర్దిష్టమైన ప్రోగ్రామ్స్, అద్భుతమైన ప్లానింగ్ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉత్తమ ఫలితాలను సాధిస్తున్న విద్యా సంస్థ VBR junior college IIT medical academy. IIT టాపర్గా 31వ ర్యాంకు సాధించిన మా విద్యార్థి జె పూజానాథ్. ఈ 2025 సంవత్సరంకు గాను జూనియర్ ఇంటర్ ఎంపీసీ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు పి రూప 464, డి సాయి సుధీర్ 464, ఎన్ హర్షవర్ధన్ 464, ఎం సుధీషణ 463, పి గౌతమ్ వర్మ 463. సీనియర్ ఇంటర్ ఫలితాలలో అత్యుత్తమ మార్కులు సాధించిన మా విద్యార్థులు బి మౌస్మి 988, డి సింధు 987. ఎంబీబీఎస్లో 70కి పైగా సీట్లు సాధించిన విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. VBR junior college IIT medical academy, Dhanalakshmipuram, Nellore 2.